యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ వందనాలు. దేవుడు నీతిమంతుడు. ఆయన తన నీతికి విరోధంగా ఏదీ చేయడు. ఆయన చేసే ప్రతి పని నీతివంతమైంది. కానీ మనుషులు దేవుణ్ణి సరిగా ఎరగకపోవటం వల్ల, సరిగా అర్థం చేసుకోకపోవటం వల్ల దేవుణ్ణి, ఆయన నీతిని అడ్డగించేటువంటి విధంగా మనుషులు ప్రవర్తిస్తూ ఉన్నారు. కాబట్టి దేవుని నీతికి వేరుగా ఈ లోకంలో దుర్నీతి జరిగిస్తూ ఉన్నారు మనుషులు. ఒక వ్యక్తి దేవుని నీతిని అనుసరించి జీవిస్తే ఆ వ్యక్తి క్షేమంగా ఉంటాడు. ఆత్మ సంబంధంగా ఆరోగ్యవంతమైనటువంటి జీవితాన్ని జీవిస్తాడు. అలా కాకుండా ఒక వ్యక్తి దుర్నీతిగా, చెడుతనంతో బ్రతికితే ఆ వ్యక్తి యొక్క జీవితము క్షేమంగా ఉండదు. ఆందోళనకరంగాను, భయంతోనూ, చింతతోనూ, ఈ లోక సంబంధమైనటువంటి అనేకమైనటువంటి ఇబ్బందులతోనూ సమస్యల పాలవుతాడు అనేది వాస్తవమైనటువంటి సంగతి. అందువల్ల దేవుడు ఒక వ్యక్తి తన స్వభావాన్ని అనుసరించడం వల్ల జరిగేటువంటి మేలేంతో పరలోకంలో ఉన్నటువంటి తన కుమారుని యేసుక్రీస్తును ఈ భూమి మీద పంపించి బయలుపరచడం జరిగింది. యేసుక్రీస్తు దేవుని నీతిని బయలుపరిచాడు. యేసుక్రీస్తు వ్యక్తిగతంగా ఆయన యొక్క నీతిని, అనగా దేవుని నీతిని బయలుపరిచాడు. పరలోకం నుండి ఈ భూమి మీదకి వచ్చినటువంటి యేసుక్రీస్తు శరీరధారిగా మన మధ్య నివసించి దేవుని యొక్క నీతిని బయలుపరచడం అనేది ఎంతో సంతోషదాయకమైన విషయం. ఆయన నీతిని, ఆయన స్వభావాన్ని, ఆయన మన పట్ల ఉన్నటువంటి ప్రేమని, ఉద్దేశాన్ని బహిర్గతం చేశాడు. యేసు తన తండ్రి అయినటువంటి దేవుని యొక్క సంకల్పాన్ని మనము ఎరిగి బ్రతకాలని, ఆలోచించాలని, 33.5 సంవత్సరం ఈ భూమి మీద ఆయన జీవించి 3.5 సంవత్సరము దేవుడి రాజ్యాన్ని ప్రజల్లోకి తీసుకెళ్ళి ప్రజలకు బోధించి ప్రకటిస్తూ గ్రామాల్లోనూ పట్టణాల్లోనూ సంచారం చేసి అనేకుల యొక్క హృదయాలను ప్రభావితం చేశాడు. యేసుక్రీస్తు దేవుని యొక్క నీతిని జరిగించాడు. ఆయన ఎంత నీతిమంతుడో, ఎంత యథార్థవంతుడో అంత నీతిని, అంత యథార్థతను భూమి మీద యేసు ప్రభు శరీరధారిగా మనకి వ్యక్తిగతంగా మనకి కనపరిచాడు. ఇంత అద్భుతకరమైనటువంటి విధానాన్ని ఈరోజు మనము సువార్తల్లో చదువుతున్నప్పుడు ఆయన మన పట్ల, మన జీవితాల పట్ల ఎంత ఉద్దేశం కలిగి ఉన్నాడో, ఎంత ఆలోచన కలిగి ఉన్నాడో యేసు ప్రభు బోధించిన ప్రతి మాటలు మనం చూసినప్పుడు మన జీవితంలో ఏం కోల్పోయామో, ఏం నష్టపోయామో మనం అర్థం చేసుకోగలుగుతాం. కాబట్టి ఈ లోకంలో దేవుడు కుమారుడుగా జీవించడం కంటే ఉత్తమమైంది, శ్రేష్టమైంది మరి ఏదీ లేదు. యేసు పరలోకం నుండి ఈ భూమి మీదకి వచ్చి దేవుడు కుమారుడుగా జీవించి దేవుని నీతిని, దేవుని పరిశుద్ధతను బయలుపరిచినప్పుడు మనము సువార్తల్లో గ్రంథకర్తలు రాసినటువంటి విషయాలని, పరిశుద్ధాత్ముడు మన కొరకు తెలియపరిచిన విషయాలని చూస్తున్నప్పుడు, నేర్చుకుంటున్నప్పుడు, ఆలోచిస్తున్నప్పుడు ఎంత గొప్ప జీవితాన్ని యేసు ప్రభు ఈ భూమి మీద జీవించాడో, మనందరికీ మాదిరికరంగా ఆయన ఎంత జీవితాన్ని మన ముందు ఉంచాడో మనం అర్థం చేసుకుంటూ ఉన్నాం. కాబట్టి ఈ భూమి మీద క్రీస్తు యేసునందు బాప్తిసం పొందినటువంటి మనము, ఆయన మరణంలోను సమాధిలోను పునరుద్ధానంలో పాల్పొందినటువంటి మనము ఈ భూమి మీద వాటి మీద మనసు పెట్టకుండా, ఈ భూమి మీద వాటిని ప్రేమించకుండా పరలోకంలో ఉన్నటువంటి దేవుని సంకల్పాన్ని అనుసరించి, ఆయన నీతిని అనుసరించి, ఆయన రాజ్య పౌరులుగా మనం జీవించవలసినటువంటి ఆవశ్యకత ఎంతైనా ఉంది. అందువల్ల అలాంటి జీవితాన్ని మనం జీవిస్తే అది క్షేమకరమైంది, శాశ్వతకరమైంది అనే విషయాన్ని.